నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మనము రోజు చెప్పుకునే విధానము మోటివేషన్ వీడియోలు పెడుతూ ఉన్నాను. దానికి నేను ప్రతిరోజు యోగా గురించి మామూలుగా మనము మన జీవనశైలిలో ఏమేమి జరుగుతాయి అంటే మనకు ఆరోగ్యపరంగా, ప్రకృతి పరంగా మనము అన్నీ ఆస్వాదిస్తుంటాము. అలాంటివే మన అందరికీ ఉపయోగపడే విధంగా మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది. అలాగే నేను ఏది నాకు తెలిసిన విషయము తప్పనిసరిగా మీతో వీడియో రూపకంగా ఇస్తున్నాను. అయితే ఇంకా మనకు పండుగలు అనేది కార్తీక మాసము మొదలవుతుంది మొదలైంది. అంటే ఈ ఇంకా దీపావళి సోమవారం రోజయింది. మంగళవారము కూడా అమావాస్య ఉంది అని అంటున్నారు. ఇంకా మంగళవారం మధ్యాహ్నం నుంచి పాడ్యమి వస్తుంది. పాడ్యమి తేదీ నుంచే మనకు కార్తీక మాసం మొదలవుతుంది. కార్తీక మాసంలో మనము ఎంత ఎన్ ఎంత పుణ్యం సంపాదించుకోవాలో అంత సంపాదించుకోవచ్చు. ఎందుకంటే మనము ఒక్క దీపారాధన వెలిగించిన చాలు అన్నట్టు ఆ భగవంతుడు మనకు అంత ఆ దీపారాధనకు అంత పవర్ ఇచ్చాడనమాట. ఎందుకు మనం ఏది ఏ పుణ్యకార్యాల కార్యాలైనా ఏ తిథులైనా కూడా దీపారాధనతోటే మొదలు పెట్టుకుంటాం. అలాగే గంగాదేవి మనం నదుల్లో స్నానం చేసినా కూడా గం గంగలో దీపాలు వదులుతూ ఉంటాము. అది ఏ ఏ ఏ రకంగా అయినా కూడా మన దీపారాధన అనేది ఒక్క దీపము వెలిగించిన పుణ్యము కార్తీక మాసంలో అంత పుణ్యం సంపాదించుకోవచ్చు. కార్తీక మాసం కథలు వింటూ ఉంటే, అంటే కార్తీక పురాణము వింటూ ఉంటే మనకు ఇవన్నీ అర్థమవుతుంటాయి. మీకు వీలైతే కార్తీక పురాణం పుస్తకం అంటే బుక్కు తెచ్చుకొని కథల కార్తీక పురాణము అంటే మనకు అన్నీ మనకు ఎన్ని మాసాలు ఉన్నాయి, తెలుగు మాసాలు అన్ని మాసాల పుస్తకాలు దొరుకుతాయి.
బుక్ స్టోర్లో దొరుకుతుంటాయి, లేకపోయినా తెప్పించి ఇస్తారనమాట. అలాగే ప్రతి కార్తీక మాసం, మాఘ పురాణము, వైశాఖ పురాణము, ఇలాంటి ప్రతి ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క పుస్తకం రూపంలో, కథల రూపంలో మునులు చెప్పిన కథలు ఇవన్నీ మనం సృష్టించుకున్నాయి కాదు. మనము ఈ ఈ దీపారాధన చేస్తే, ఈ ఆలయానికి వెళ్తే ఈ పుణ్యం దొరుకుతుంది అనేది కాకుండా ఆ పుస్తకము చదువుతూ ఉంటే మనకు అర్థమవుతుంది. భగవంతుడు ఎక్కడో లేడు, ఒక జ్యోతి రూపంలో ఉంటాడు. జ్యోతి వెలిగిస్తేనే మా భగవంతుడు మనకు వెలుగునిస్తాడు, మన జీవితంలో వెలుగు అనేది నింపుతాడు అనేది మనము గమనిస్తుంటాం. చూడండి, ఎంత చీకటన్నా ఉండని, ఎంత చీకటి ఉన్నా కూడా ఒక్క చిన్న గోరంత దీపం వెలిగిస్తే ఆ వెలుగు ఎంత ఎంత దూరం వెదజల్లుతుందో మనకు అర్థ అర్థమవుతుంది. అది పూర్వంలో కరెంటు లేనప్పుడు మనకు ఈ అనుభవం అనుభవించామన్నమాట. ఇప్పుడు విద్యుత్ దీపాలతో, అలంకరణతో ఏ ఆల ఆలయాలు మొత్తము ఇప్పుడు ఇవాళ రేపు ఇళ్ళ ఇళ్ళకు అంటే మన ఉన్న ఇండ్లకు కూడా దీప ఇది విద్యుత్ దీపాల అలంకరణ చేస్తున్నారు కార్తీక మాసంలో కూడా. అది చాలా మంచిది. ఎందుకంటే ఈ అలంకరణ వల్ల దృష్టి అనేది ఏదైనా చెడు చెడు దృష్టి అనేది వేరే వైపు మన ఇంటి వైపు రాకుండా ఆ అలంకరణ వైపు మళ్ళుతుంది. అలాగే చెట్లు చూడండి, చెట్లు అంటే మనం ఏదైనా ఇంటి ముందల ఇంటి ఇంటి ముందు ప్లేస్ ఉంటే, ఖాళీ స్థలం ఉంటే మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, అందులో మందారం మొక్క విశేషకరం. మందారం మొక్క మన ఇంటి ముందు ఉందనుకో, గుమ్మం పక్కన ఆ చెట్టుకు పువ్వులన్నీ బాగా ఎర్రగా పూస్తాయి. మందారం పువ్వు అంటే లక్ష్మీదేవికి ఇష్టము, లలితామాతకు కూడా ఇష్టం. ఆ ఎరుపు అనేది అంత పవర్ ఉంటుంది అన్నమాట. ఆ మందారం చెట్టు పువ్వులు చూస్తుంటే నరదృష్టి అనేది కూడా అలా కూడా పోతుందని చెప్తారు. అందుకని మందారం చెట్టు ప్రతి ఇంటిలో మొక్క ఒక మొక్క అయినా కూడా నాటుకోవాలని చెప్తారు. మందారము ఆ పువ్వులు ఆ మందారము ఇచ్చే అలంకరణకు దృష్టి పోయి నరదృష్టి అనేది రాకుండా ఉంటుందని చెప్తారు. చాలా నేను చాలా మటుకు విన్నాను ఇట్లాంటివి. అందుకని మందారం చెట్టు పెట్టుకోవాలి ఇంటి ముందు అని చాలా మటుకైతే చెప్తారు. కాబట్టి ఇలాంటి కార్తీక మాసంలో మనము మన చిన్న దేవాలయమైనా సరే అక్కడికి వెళ్ళి స్నానమాచరించి ఉదయమే మనకు వీలుని చూసుకొని ఈ కార్తీక మాసంలో ఆరు లోపల దీపాలు దీపారాధన చేసుకుంటే, అంటే ఉదయం ఆరు లోపల మంచిగా నది ఉంటే నది కానీ ఇంటిలో కానీ స్నానం ఆచరించి చక్కని ఉతికిన దుస్తులు ధరించి, అలాగే దే ఇంట్లో పూజా మందిరంలో మనం చక్కగా స్వామివారికి అన్నీ అలంకరించుకొని దీపారాధన చేసి, అలా దగ్గర ఏదైనా ఆలయం ఉంటే ఆలయం దగ్గరికి వెళ్ళి అక్కడ స్వామిని దర్శించుకొని అక్కడ ఆలయాలలో ఇప్పుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే కార్తీక మాసం అంటే స్పెషల్ అన్నమాట. ఏ ఆలయంలో అయినా కూడా ఒక ప్రత్యేకమైన స్థలంలో ఒక ట్రేలాగా ట్రేలు ఒక టేబుల్ ట్రేలాగా పెట్టి అందులో దీపాలు వెలిగించుకునే వెసులుబాటు మనకు కలిగించారు. మనము ప్రమిదలు తీసుకువెళ్ళినా అక్కడున్న ప్రమిదలు వెళ్ళినా ఒక అందులో ఆయిల్ వేసి దీపాలు వెలిగించుకునే అవకాశం అయితే మన ఆలయాల్లో మనకు పుణ్యం సంపాదించుకోవచ్చు. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ ఆలయాల్లో కూడా దీపారాధనలు చేయకూడదు. ఎందుకంటే ఆడవాళ్ళు, మగవాళ్ళైనా పిల్లలైనా అందరూ ఆలయానికి దర్శనానికి వస్తుంటారు. అది పొరపాటున కాలు పడినా, ఏ చీర పడినా, కొంగు పడినా ప్రమాదకరం కదా. అందుకని ఒక సపరేట్ ప్లేస్లో ఈ దీపారాధనలు చేసుకోవడానికి కల గుడిలో టెంపుల్లో మనకు అవకాశం ఇస్తున్నారు. పూర్వం ఒక ఒక్కొక్కసారి దేవాలయం అంతా దీపాలు వెలిగించి నడవడానికి రాక ఇబ్బందులు పడి ప్రమాదాలు జరిగి, ఇప్పుడు ఒకటి చెప్తానండి. దీపావళి రోజు మొన్న సోమవారం రోజు దీపావళి అయింది కదా. దీపావళి రోజు ఈ పటాకులు కాల్చి కాకారపు ఒత్తులు ఆకాశ బాణాలు వదిలి అవి తల తల మీద పడవచ్చు, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకు తలల మీద పడవచ్చు, ఏమైనా ప్రమాదాలు జరగవచ్చు. ఆ నిప్పు పడి ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఇది నిన్న సోమవారం రోజు మనకు దీపావళి జరిగిన రోజు చాలామందికి కళ్ళను కళ్ళకి ఇబ్బంది అయిందని చెప్తున్నారు. అలాగే ఆ కళ్ళు ఆ మీడు మనం ఏదైనా కాకర పువ్వొత్తులైనా, లేకపోతే చిచ్చుబుడ్లైనా, లేకపోతే పైకి మనకు ర్యాకెట్లను వదులుతుంటారు చూడు, దానివల్ల అయినా కూడా కొన్ని ప్రమాదాలు ఉంటాయి. అవి తల మీద పడ్డా, ఎక్కడ వెళ్ళినా రోడ్డు మీద తల మీద పడ్డా ప్రమాదమే కదా. అలాగే ఇంటి దగ్గర చిన్నపిల్లలు దుస్తులు చిలుకు చిలుకు దుస్తులు వేసుకొని, డ్రెస్సులు వేసుకొని అలా కాల్చడం వల్ల కూడా ప్రమాదమే. ఈ పటాకులు కాల్చినప్పుడు పూర్వంలో ఇలాంటి ఫ్యాషన్ ఫ్యాషన్ డ్రెస్సులు లేవు, కాటన్ డ్రెస్సులే ఉండేటివి. అందుకని కాటన్ శ్రేయస్కరము అని చెప్తారు. ఈ బాణాసంచా కాల్చేటప్పుడు కాటన్ దుస్తులు వేసుకోవాలి. నేను చెప్పబోయేది ఏమిటంటే, నేను సోమవారం రోజు చాలా ప్రమాదాలు అయితే జరిగాయి. అవి ఏదో ఒక రకంగా కూడా కాదు, అన్ని రకాలుగా అన్ని రకాలుగా. అది ముఖ్యంగా కంటి చూపు పోయి కం కంటికి ప్రమాదాలు అయ్యి కంటి హాస్పిటళ్ళకైతే చాలా మటుకు పేషెంట్లు క్యూ కడుతున్నారు. ఆ మెరుగులు పడి కళ్ళు ఏ రకంగా ఎంత చిన్న స్మూ సూ సూక్ష్మంగా ఎంతో తేజగా మనం కళ్ళను కాపాడుకుంటుంటాము. అలాంటివి ఆ మెరుగులు అనేది కంటికి తగిలి కళ్ళు పోయాయని ముఖ్యంగా ఈ కంటి హాస్పిటళ్ళకైతే ఈ ప్రమాద ఈ కంటి ప్రమాదాలు జరిగి పేషెంట్లు పెరిగి పెరిగిపోతున్నాయని వార్త విన్నాను. అందుకని జాగ్రత్తలు పాటించాలి ముఖ్యం. ముఖ్యంగా జాగ్రత్తలు పాటించిన తర్వాత మనము ఎంత జాగ్రత్త తీసుకుంటే పిల్లల నుంచి పెద్దల పెద్దల వరకు అంత మనకు ఏదైనా కూడా ప్రమాదం జరగ జరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కార్తీక మాసంలో కూడా ఆలయాల్లో కానీ ఇంటిలో కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించినప్పుడు కానీ కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తలు తీసుకొని ఎవరికి ప్రమాదం కాకుండా, ఇంటిలో ప్రమాదం కాకుండా మంచిగా చక్కగా భగవంతుణ్ణి కొలిసినప్పుడు భగవంతుడికి నచ్చేటట్టు, భగవంతుడికి భక్తులకు నచ్చే నచ్చేటట్టుగా మనం సేవ చేసుకోవాలి. అంతేకాని మనకు ఇంటి నిండా దీపాలు వెలిగించుకొని అది మనకు ఇబ్బందికరం అవుతుంది. ఆ పొగ కూడా, ఆయిల్ కూడా ఇప్పుడు కల్తీ ఆయిల్ వస్తుంది కదా, ఆయిల్ వల్ల కూడా కొద్దిగా మానసికంగా ఆ స్మెల్ కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది. ఆయిల్ అనేది ఇప్పుడు ఏదైనా కూడా ఒరిజినల్ ఆయిల్ అనేది మనకు దొరకడం చాలా కష్టము. అందులో ఆవ నూనె, నువ్వుల నూనె, నెయ్యి ఇలాంటి దాంట్లతో మనకు వాయువు అనేది వెలిగించినప్పుడు పొగ రూపంలో, వాయువు రూపంలో కలిసిపోతుంటుంది. అది కూడా పెద్ద కాలుష్యమే. కాబట్టి మంచి ఆయిల్ పెట్టుకొని దీపారాధన అనేది కూడా మంచి మనము దేవుడికి నచ్చేటట్టుగా, మనము మెచ్చేటట్టుగా ఇలాంటివి మనం తృప్తిగా భగవంతుణ్ణి కొలుసుకోవాలని కోరుకుంటున్నాను. కానీ ఏది జరగకుండా ఆరోగ్యంగా కార్తీక మాసం కూడా పూర్తిగా ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మరొక వీడియోలో కార్తీక మాసం గురించి మంచి వివరాలు మీతో.